ప్రపంచవ్యాప్త బిలియనీర్ల గురించి చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా బిలియనీర్లు 2015లోని 1754 మంది ఉంటే 2024లోని ఈ సంఖ్య 2682 మంది చేరుకుందన్నమాట. అంటే ఇంతకుముందు 2015లోని 1754 మంది బిలియన్లు ఉండేవారు అన్నమాట 2015లో. కానీ 2024కి వస్తే ప్రపంచవ్యాప్తంగా 2682 మంది బిలియనీర్లు. మొత్తం బిలియన్ల సంపద చూస్తే 7 కోట్ల డాలర్ల నుంచి 14 లక్షల కోట్ల డాలర్ల స్థాయికి ఉంటుందని అంచనా అనమాట. అంటే ఏటా వీరి సంఖ్య 10% చొప్పున పెరుగుతుంది. గడిచిన ఏడాది కాలంలో అమెరికా కొత్తగా 84 బిలియన్లు అవతరించగా చైనాలో 93 మందికి తగ్గింది. అమెరికా కుబేరుల మొత్తం సంపద 4-5 లక్షల ట్రిలియన్ డాలర్ల నుంచి 6 లక్షల ట్రిలియన్ డాలర్లకు పెరగా చైనా బిలియన్ల వెల్త్ 1.8 లక్షల కోట్ల డాలర్ల నుంచి 1.4 కోట్లకు పడిపోయింది. ప్రస్తుతం మొత్తం ప్రపంచ కుబేరులు 1877 మంది స్వయం కృషితో ఎదిగిన వారే. 805 మంది ఆస్తి వారసత్వంగా సంక్రమించిందన్నమాట. అంటే 1877 మందికి స్వయం కృషితో ఎదిగిన వారు అనమాట. ప్రస్తుతం ఉన్న కుబేరులు అందరూ 1877 మందికి స్వయం కృషితో ఎదిగిన వారు. 805 మంది మాత్రమే ఆస్తి వారసత్వంగా సంక్రమించమాట. గడిచిన దశాబ్దంలో టెక్ బిలియన్ల సంపద శరవేగంగా పెరుగుతూ వస్తుందన్నమాట. 2000 వీరి మొత్తం సంపద 78,890 కోట్ల డాలర్లే. కానీ 2020 నాటికి వస్తే దాదాపు 3 లక్షల కోట్ల డాలర్లకు చేరుకుంది. పారిశ్రామిక బిలియన్ల మొత్తం సంపద 48,040 కోట్ల డాలర్ల నుంచి 1,03,000 అంటే 1.3 లక్షల కోట్ల డాలర్లకు పెరిగిందనమాట. యుటిలిటీ రంగ బిలియన్లు వెళ్తూ 71,810 కోట్ల డాలర్ల నుంచి 1,80,000 కోట్ల డాలర్లకు పెరిగింది. 1,80,000 కోట్ల డాలర్లకు పెరిగింది అనమాట. రియల్టీ రంగ బిలియనీర్ల సంపద వృద్ధి మటుకు 53,400 కోట్ల డాలర్ల నుంచి 69,230 కోట్ల డాలర్లకు పరిమితమైంది. చైనాలో రియల్టీ సంక్షోభము, కమర్షియల్ రియల్టీపై కోవిడ్ సంక్షోభం ప్రభావము, అమెరికా యూరోప్లో గృహ రుణ వడ్డీ రేట్ల పెరుగుదల వంటి అంశాలు స్థిరాస్తి కుబేరుల సంపద వృద్ధికి ప్రభావితం చూపించి అందుకని వాళ్ళు పెరగలేదనమాట. ప్రపంచ అత్యధిక బిలియన్లు ఉన్న దేశాల జాబితాలో భారత్ మూడో స్థానంలో ఉందన్నమాట. ఈ యూబీఎస్ అంటే యూబీఎస్ ఉంటుంది కదా, స్విస్ బ్యాంకింగ్ దిగ్గజం యూబీఎస్, ఇది విడుదల చేస్తుందన్నమాట. ఇది బిలియన్స్ యాంబిషన్ నివేదిక ప్రకారం భారత్లో 185 మంది బిలియన్స్ ఉన్నారన్నమాట. 800 మంది బిలియనీర్లు అమెరికా అగ్రస్థానం ఉంది. అంటే అమెరికాలో 838 మంది బిలియన్లు ఉంటే భారత్లో 185 మంది బిలియన్లు అనమాట. చైనాలో 407 మంది బిలియన్లతో రెండో స్థానంలో ఉంది. కనీసం 100 కోట్ల డాలర్లు అంటే 8,465 కోట్లు వ్యక్తిగత సంపద కలిగిన వారినే బిలియనర్గా భావిస్తారన్నమాట. అంటే 8,400 కోట్ల సంపద దాటిన వాళ్ళు భారత్లో 185 మంది ఉంటే అమెరికాలో 835 మంది, చైనాలో 427 మంది ఉన్నారన్నమాట. భారత బిలియన్ల మొత్తం సంపద దాదాపు 80 లక్షల కోట్ల రూపాయలు అనమాట. భారత్లో 32 బిలియన్లు కొత్తగా వచ్చారన్నమాట. గత ఏడాది పోలిస్తే వీరి సంఖ్య 20% పెరిగిందనమాట. 2015లో నుంచి పోలిస్తే 123% వృద్ధి నమోదైంది. దేశంలో ప్రస్తుతం సంపద 42% పెరిగి దాదాపుగా 80 లక్షల కోట్లు జరిగింది. వచ్చే దశాబ్దకాలం భారత బిల్లులు అంతపోయిన సంఖ్య గణనీయంగా పెరగవచ్చునని కూడా చెప్తున్నమాట. భారత ఆర్థిక పరివర్తన కుటుంబ వ్యాపారాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని, దేశంలో 108 కుటుంబ వ్యాపారాలు స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయ్యాయని, లిస్టెడ్ కుటుంబ వ్యాపారాలు అత్యధిక సంఖ్యలో ఉన్న దేశాలు భారత్ ఒకటని చెప్తున్నమాట. అంటే భారత్లో 108 కుటుంబ వ్యాపార సంస్థలు స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయ్యాయన్నమాట. ఇది భారత్లో కొంతవరకు. అంటే ఈ సంవత్సరానికి మారుతుంటుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
ఇంకా భవిష్యత్తులో ఇంకా వీడియోలు వస్తే ఇంకా విషయాలు చెప్తారు.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.